తెలుగువారి నూతన సంవత్సరం ఉగాది శుభ సందర్భంగా విజయనగరం గంట స్తంభం దరి మహిళా పార్కు ఎదురుగా షాప్ నెంబర్ తొంభై నాలుగు మరియు నూట యాభై ఆరులో js వెజిటేబుల్స్ అన్ని రకముల కూరగాయలు హోల్సేల్గా సప్లై చేయబడును. మా వద్ద ఆన్లైన్ సౌకర్యం కూడా కలదు. మరియు మీ వివాహాది శుభకార్యాలకు, ఫంక్షన్లకు అన్ని రకాల కూరగాయలు సప్లై చేయబడును. ఇట్లు నడిపేన శ్రీనివాసరావు, ఎక్స్ ఏఎంసీ చైర్మన్, ఉత్తరాంధ్ర బీసీ సంఘం అధ్యక్షులు. Contact number nine three four double six double seven two four two.
అందరికీ విశ్వవాసు సంవత్సర శుభాకాంక్షలు. గత ఎన్నో సంవత్సరాలుగా అనేక రంగాల వ్యాపారాల్లో అనుభవం ఉండి విజయనగర ప్రజలకి మరొక వ్యాపారంలో తోడుగా ఉందామని ఇప్పటికే రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, అలాగే group house, apartment, individual house రంగంలో కానీ గత ఎన్నో సంవత్సరాలుగా ప్రజలందరితో మమేకమై ఈరోజు విజయనగరం పట్టణంలో js వెజిటబుల్స్ అని ఒక వ్యాపారాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చాం. మరి ఈ వ్యాపారం ప్రజలకు అందుబాటులో విజయనగరం జిల్లా అంతటా కూడా వెజిటబుల్స్ హోల్సేల్ ధరలకే పంపించాలని, అలాగే అనంతపురం, కనిగిరి, అలాగే ఒరిస్సా నుంచి మరక, ఉడిపి, ఇలాగా జైపూరు వారి దగ్గర నుంచి సరుకు తీసుకొచ్చి హోల్సేల్ రేట్లో నాణ్యమైన ధరకి, అలాగే మదనపల్లి నుంచి పెద్ద ఎత్తున లారీలతో టమాటా తీసుకొచ్చి హోల్సేల్ రేట్లకే ఇక్కడ బళ్ళు మీద కానీ కూరగాయల షాపులు పెట్టుకొని అమ్ముకున్న వాళ్ళందరికీ కూడా సరసమైన ధరలకు ఇచ్చి వాళ్ళ అభివృద్ధికి తోడ్పడుతూ మా వ్యాపార అభివృద్ధికి వారు తోడ్పడుతూ ముందుకు సాగాలని ఒక ఆలోచనతో js వెజిటబుల్స్ వారు పెట్టడం, మేము పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, వివాహ శుభకార్యాలకు కానీ హోటల్స్కి అందరికీ కూడా హోల్సేల్ రేట్ల్లోనే మరి ఇస్తామని తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా మా యొక్క వ్యాపారానికి, మా అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని, అలాగే ఇప్పటికే రకరకాల వ్యాపారాల్లో అభివృద్ధి చెందినప్పటికీ ఈ యొక్క వ్యాపారాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలని ఒక ఆలోచన గతంలో నేను మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్న అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క వ్యాపారాన్ని కొనసాగించాలని, ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండాలని ఆలోచనకు వచ్చానని తెలియజేస్తున్నాను.